హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఆల్లో పెట్టడం మర్చిపోకండి. అప్పుడే వీడియో మీకు దాకా నోటిఫికేషన్ వస్తాయి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నువ్వు నా సొంతం ఎపిసోడ్ 8. ఇదేంటి, నేను లాక్ చేశాను కదా, మరి ఎలా అన్లాక్ అయింది అనుకుంటూ, మిథున నువ్వు ఇక్కడే ఉండు అంటూ స్నేహితురాలిని అక్కడే ఆపి లోపలికి వెళ్ళి చూసిన అపూర్వ ఒక్కసారిగా షాక్ అయింది. ఇక్కడ కారిడార్లో నుంచి కింద పార్క్ చేసి ఉన్న కార్ చూసిన మిథునాకి ఒక్క సెకండ్ ఊపిరి ఆగిన ఫీలింగ్ కలిగింది. దేవుడా, ఇది రాత్రి నేను ఎక్కిన కార్ కదా, అంటే దీని అర్థం అనుకుంటూ వెనక్కి తిరిగి లిఫ్ట్ వైపు అడుగులు వేస్తూ ఉంది మిథున. మేడం మీరు అక్కడే ఆగండి అంటూ వినిపించింది ఒక మగస్వరం. దేవుడా, ఎవర్రా బాబు అనుకుంటూ భయం భయంగానే మెల్లగా వెనక్కి తిరిగి చూసింది. అక్కడ సిద్ కనిపించడంతో మీరు అంటూ ఆగిపోయింది మిథున. మేడం, అది సార్ మిమ్మల్ని తీసుకొని రమ్మని చెప్పారు అంటూ వినయంగా చెప్పాడు సిద్. డౌట్ లేదు, వాడు నన్ను కనిపెట్టేశాడు అనుకుంటూ ఇక చేసేదేం లేక అపూర్వ ఇంటి లోపలికి వెళ్ళింది మిథున. అక్కడ కనిపించిన సీన్ చూసి ఒక్కసారిగా తన కళ్ళని పెద్దవి చేసింది. ఎందుకంటే అక్కడ అప్పటికే అపూర్వాని యశ్వంత్ మనుషులు బంధించి తన పీక మీద కత్తి పెట్టి ఉంచారు. అప్పు అంటూ అరిచింది మిథున. ఏంటి, నా నుంచి తప్పించుకోవాలి అనుకుంటున్నావా? అది కలలో కూడా అసాధ్యం అని మర్చిపోయావా? అడిగాడు మిథున వైపు సీరియస్గా చూస్తూ. ప్లీజ్ తనని వదిలేయండి అంది మిథున యశ్వంత్ వైపు చూస్తూ. సిద్ అంటూ యశ్వంత్ పిలవడంతో క్షణాల్లో అక్కడికి వచ్చి ఒక చిన్న బాక్స్ ఓపెన్ చేసి యశ్వంత్ ముందు పెట్టాడు సిద్. ఆ బాక్స్లో నుంచి తాళిబొట్టును బయటికి తీసి, కమ్, ఇప్పుడు నువ్వు నా చేత మూడు ముళ్ళు వేయించుకోకపోతే సెకండ్ గ్యాప్ లేదా సెకండ్ థాట్ లేకుండా నీ ఫ్రెండ్ చచ్చిపోతుంది అన్నాడు యశ్వంత్. మిథున అపూర్వ వైపు చూసింది. వద్దు అన్నట్టు తల అడ్డంగా ఊపింది అపూర్వ. మిథున కన్నీళ్లతో యశ్వంత్ వైపు అడుగులు వేసింది. యశ్వంత్ మిథున తన వైపు రావటంతో తన ఈగో శాంతించినట్టు అతని పెదాలు క్రూరంగా విచ్చుకున్నాయి.
ఈ రోజు నుంచి నువ్వు మిసెస్ యశ్వంత్ వర్మ అంటూ తన మెడలో మూడు ముళ్ళు వేసి తన చేతిని పట్టుకుని బరాబరా ఈడ్చుకుంటూ వెళ్ళాడు. ఒక పక్క మిథున కాలు బాగా నొప్పి పెట్టడంతో కనీసం అడుగు కూడా పడటం కష్టంగా ఉంటే, దానికి తోడు యశ్వంత్ తనని అలా లాక్కుని వెళ్ళిపోవటంతో ఒక దగ్గర పడిపోయింది మిథున. యశ్వంత్ భార్య వైపు సీరియస్గా చూస్తూ, నీ కనీసం నడవడం కూడా చేత కదా అడిగాడు చిరాకుగా తన వైపు చూస్తూ. ఎందుకు నా వైపు అలా చూస్తున్నారు? నేను నడవలేకపోతున్నందుకు కారణం మీరే కదా. నా కాలు బాలేదు, దానికి తోడు మీరు నన్ను ఈడ్చుకుంటూ వెళ్ళిపోతే నేను ఎలా రాగలను? కొంచెమైనా ఆలోచన ఉందా మీకు? అడిగింది మిథున యశ్వంత్ వైపు చూస్తూ. కానీ యశ్వంత్ మాత్రం అవేమీ పట్టించుకోకుండా ముందుకి అడుగులు వేస్తూ ఉన్నాడు. నువ్వు నేను కార్ దగ్గరికి వెళ్ళేసరికి నా దగ్గరికి వస్తేనే కారులో వస్తావు, లేదంటే ఇక్కడి నుంచి 5.8 కిలోమీటర్స్ బాగాలేని కాలితోనే కుంటుకుంటూ నడుచుకుంటూ వస్తావు. ఏది బెటరో నువ్వే ఆలోచించుకొనిరా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు యశ్వంత్. మిథున గోడ సహాయంతో కష్టం మీద లేచి నిలబడి లిఫ్ట్లోకి వెళ్ళింది. ఇక యశ్వంత్ కార్ దగ్గరికి వెళ్ళేసరికి మిథున అతనికి కొంచెం దూరంలో కనిపించడంతో భార్య వైపు చూసి కూడా చూడనట్టు కార్ డోర్ వేసేసుకున్నాడు యశ్వంత్. దేవుడా, ఇప్పుడు నేను ఎలా వెళ్ళాలి అనుకుంటూ యశ్వంత్ని పిలిచింది. కానీ అప్పటికే అతను కార్ డోర్స్ వేసేసుకొని ఉండటంతో భార్య పిలుపు వినిపించలేదు. ఒకవేళ వినిపించినా కూడా పెద్దగా ఉపయోగం లేదులేండి, అది వేరే విషయం. ఇక కార్ స్టార్ట్ చేసుకొని అపార్ట్మెంట్ బయటికి వచ్చిన తర్వాత కార్ స్లో చేసుకొని సిద్కి కాల్ చేశాడు. సార్ చెప్పండి. అది ఇంటి వరకు నడుచుకుంటూ రావాలి. మధ్యలో ఏమైనా ఎక్స్ట్రాలు చేస్తే వెంటనే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అండ్ అది కార్ కానీ లేదంటే ఆటో, బైక్ ఇలా ఏ ఒక్క ట్రాన్స్పోర్టేషన్ వెహికల్ కూడా వాడకూడదు. నడుచుకుంటూనే ఇంటి వరకు రావాలి. అది నడుచుకొని వస్తుందో లేదో చూసే బాధ్యత మీది. ఇందులో ఏమైనా తేడా జరిగితే నా గురించి మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు అనుకుంటాను అంటూ కాల్ కట్ చేశాడు యశ్వంత్. పాపం మేడం, అయినా బాలేని కాలితో ఎంతవరకు ఎలా వెళ్ళగలరు? సార్ కొంచెం జాలి చూపించి ఉంటే బాగుండేది అనుకుంటూ ఇక చేసేదేమీ లేక మిథున వెనకే ఒక 10 అడుగుల దూరంలో తనని ఫాలో అవుతూ ఉన్నాడు సిద్ అండ్ తనతో పాటు ఇంకొక నలుగురు సెక్యూరిటీ గార్డ్స్. మిథున మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ నడుస్తూ ఉంది. కొంచెం దూరం నడిచేసరికి తన కాలు బాగా నొప్పి పెట్టి ఇంకా అడుగు కూడా పడకపోవటంతో అక్కడే ఫుట్పాత్ దగ్గర కూర్చుండిపోయింది. ఇక్కడ ఇంటికి వచ్చిన కొడుకుని చూస్తూ,
కోడలెక్కడా?
అడిగారు ప్రకాష్ గారు.
వస్తుంది, నాకు తెలిసి నైట్ లోపు వచ్చేస్తుంది ఆవిడ గారు నడిచే స్పీడ్కి.
తన కాలు బాలేదు అన్న విషయం నీకు తెలుసు, అయినా కూడా తనకి నువ్వు అలాంటి ఒక పనిష్మెంట్ ఎలా ఇవ్వగలిగావు? అడిగారు ప్రకాష్ గారు కొడుకు వైపు చూస్తూ.
నా కోపం తెప్పిస్తే ఎలా ఉంటుందో దానికి తెలియాలి కదా. అయినా నాకు దానికి కట్టి పెట్టాలి అని చూసింది మీరే కదా, సో ఇప్పుడు మీకు కూడా ఆ పిల్లతో పాటు అనుభవించండి
అంటూ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు యశ్వంత్ తన రూంలోకి.
లక్ష్మి, నువ్విక్కడే ఉండు, నేను వెళ్ళి కోడల్ని తీసుకొని వస్తాను
అంటూ అక్కడి నుంచి తన కార్ కీస్ తీసుకొని వెళ్ళారు ప్రకాష్ గారు. దేవుడా, ఏంటి తండ్రి ఇలా చేశావు? వాడు పెళ్లి చేసుకొని భార్య చెయ్యి పట్టుకొని ఈ ఇంట్లోకి అడుగు పెట్టాలి అనుకున్నాను, కానీ వీడేదేదో చేస్తున్నాడు. ఆ పిల్ల అర్థం చేసుకొని తనే వీడిని మార్చుకునేలా చూడు తండ్రి అనుకుంటూ ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఉన్నారు లక్ష్మీ గారు. ఇక్కడ కోడలి దగ్గరికి వచ్చారు ప్రకాష్ గారు. రోడ్డు మీద కూర్చొని కనీసం లేవలేకపోతుంది మిథున.
అయ్యో తల్లి, లేమ్మా
అంటూ తనని పైకి లేపారు ప్రకాష్ గారు. మీరు అంది మిథున ఆయన వైపు చూస్తూ.
నేను యశ్వంత్ వాళ్ళ నాన్నని తల్లి, రా మనం ఇంటికి వెళ్దాం
అంటూ కోడల్ని కారులోకి ఎక్కించబోయారు ప్రకాష్ గారు.
Sir, Yashwant sir order, madam ఇంటి వరకు నడిచే రావాలి అని, ఏ వెహికల్లో కూడా ఎక్కించకూడదు అని స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఉన్నాయి సార్
అన్నాడు సిద్ తల దించుకుని. ఆయన సిద్ వైపు కోపంగా చూస్తూ,
తిను నా కోడలు, తను కష్టపడటం నేను చూడలేను. నువ్వు కావాలంటే మీ సార్కి వెళ్ళి చెప్పుకో, నాకేం ఫరక్ పడదు
అంటూ సీరియస్గా చెప్పేసి తనని మెల్లగా కారులో కూర్చోబెట్టి అతను కూడా తిరిగి డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేశారు. ఇక ప్రకాష్ గారు వెళ్ళిపోయిన వెంటనే సిద్ యశ్వంత్కి ఫోన్ చేసి విషయం మొత్తం చెప్పాడు.
ఓకే, నువ్వు ఆ మిథున పేరెంట్స్ గురించి ఎంక్వైరీ చేయి. నాకు ఇంకొక గంటలో ఫుల్ డీటెయిల్స్ కావాలి
అన్నాడు యశ్వంత్. ఓకే సార్ అని కాల్ కట్ చేసి ఆ పనిలో పడిపోయాడు సిద్. ఇక్కడ ఇంటికి వీళ్ళు వచ్చేసరికి లక్ష్మి గారు డాక్టర్ని పిలిపించి ఉండటంతో ఆయన వెంటనే మిథున కాలికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఒక 10 నిమిషాలకి ఆయన బయటికి వచ్చి ప్రకాష్ గారి వైపు చూస్తూ,
భయపడాల్సిందేం లేదు ప్రకాష్ గారు, కాలికి ఒక 1 వీక్ రెస్ట్ ఇస్తే సరిపోతుంది. కాలు అస్సలు కింద పెట్టకుండా కదలకుండా చూసుకోండి
అంటూ మెడిసిన్స్ లక్ష్మీ గారి చేతికి ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయారు అతను. లక్ష్మీ గారు అవి పట్టుకొని కోడలి దగ్గరికి వెళ్ళారు. ఇదిగో తల్లి, ఈ టాబ్లెట్ ఇప్పుడు వేసుకో, ఇది వేసుకున్న ఒక అరగంటకి ఫుడ్ పెట్టమన్నారు అన్నారు లక్ష్మీ గారు. మిథున కనీసం ఏమీ మాట్లాడకుండా ఆ టాబ్లెట్ తీసుకుని వేసుకుంది. యశ్వంత్ అప్పుడే అక్కడికి రావటంతో మిథున కొంచెం కంగారు పడింది.
మమ్మీ, నేను నా పెళ్ళంతో ఒంటరిగా మాట్లాడాలి అనుకుంటున్నా, నువ్వు బయటికి వెళ్ళు
అన్నాడు యశ్వంత్ ఎలాంటి మొహమాటం లేకుండా. లక్ష్మీ గారు కొడుకు వైపు చూసి ఒక నిట్టూర్పు విడిచి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. యశ్వంత్ భార్య వైపు చూస్తూ,
ఏంటే నీకు నేనేం చెప్పాను, నువ్వేం చేశావు
అడిగాడు యష్ సీరియస్గా. అంటే అది అది అంటూ ఏం మాట్లాడాలో తెలియక నాంచుతూ ఉంది మిథున. యశ్వంత్ నేరుగా భార్య దగ్గరికి వచ్చి తన రెక్క పట్టుకొని తనని నిలబెట్టి తన పెదాలను అందుకున్నాడు. యశ్వంత్ చేసిన పనికి ఒక్కసారిగా బిగుసుకుపోయింది మిథున. ఆమె శ్వాస వేగం పెరిగిపోయింది. యశ్వంత్ మాత్రం మిథున పెదాలలోని మధువుని ఆస్వాదిస్తూ ఉన్నాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను.